శ్రీనివాస్ గారు నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
ఎస్, వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేమైతే రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీకి సంబంధించి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కంప్లీట్గా కూడా రుణమాఫీ చేసినటువంటి ప్రస్తుత పరిస్థితి. రాజీనామా రాజీనామా మాటకి కట్టుబడి ఉంటారా, లేకపోతే ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తారా? revanth reddy చేసినటువంటి ఘాటు కామెంట్స్, అలాగే వారి విజ్ఞతకే వదిలేస్తున్నాము అని అంటే బీఆర్ఎస్ పార్టీ నిజంగా మాట మీద నిలబడదా, లేకపోతే రాజకీయాల్లో ఎలాగో ఎమోషనల్గా చేసేటువంటి కామెంట్స్ కిందే దీన్ని తీసుకోవాలంటారు? ఎలా చూడాలి దీన్ని?
బీఆర్ఎస్ పార్టీ పుట్టుక, బీఆర్ఎస్ పార్టీ నేపథ్యం, బీఆర్ఎస్ పార్టీ కొనసాగిన తీరు, బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు వరకు ఒక ఆత్మగౌరవ నినాదం పేరుతో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఒకరి దయాదాక్షిణ్యాల కోసమో, ఒకరి ఎవరో ఆత్మరక్షణలో పడి ఇంకెవరినో విజ్ఞత కోసం అనేటువంటి మాటలను ఆపాదించే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అద్దం ముందు నిలబడాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని మల్కాజ్గిరిలో నిలబడ్డ వ్యక్తి ఆయన ముఖ్యమంత్రి గారు. మా మమ్మల్ని ముక్కునేలకు రాసి రాజీనామాలు చేయమని అడిగేంత శక్తి స్థాయి వాళ్ళకి లేదు అంట. మేము రాజీనామాలు మాకు కొత్త కాదు.
అంటే వారు ఆ రోజు మాట మీద నిలబడలేదు కాబట్టి వారు ఆ రోజు మాట మీద నిలబడలేదు కాబట్టి బీఆర్ఎస్ కూడా ఈరోజు మాట తప్పుతుందా?
ఇంకా మొత్తం నేను కంప్లీట్ చేయలేదు సార్. యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాట మీద నిలబడ్డరా, మాట మీద నిలబడతారా నిలబడరా అనేటువంటిది మాకు సంబంధం లేని అంశం.
Yes please please. ఓకే,
వాళ్ళు ఇలా రాజకీయాలలో రా రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే వ్యక్తి కాకుండా ఉండిపోయే వ్యక్తి వారు వారు.
అవును.
కానీ తెలంగాణ ఏర్పాటు కోసం అనేక సందర్భాలు తృణప్రాయంగా అనేక సందర్భాలు రాజీనామాలు చేసినటువంటి చరిత్ర మాకుంది. వాళ్ళ ఎవరికి లేదు, కాంగ్రెస్ పార్టీలు ఎవరికి లేదు. వాళ్ళు మమ్మల్ని ఎద్దేవా వేసేంత స్థాయిలో కూడా లేరు. ఆ సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా వాళ్ళు కానుకగా ఇస్తామన్న రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మేమేం అడగలేదే మీరు రుణమాఫీ ఏకకాలంలో చేయమని. పదే పదే బీఆర్ఎస్ పార్టీ విడతల వారీగా చేసింది. అవును, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది మేము. అసలు రుణమాఫీ మొదలుపెట్టింది మేము. రుణమాఫీ, రైతు బంధు, రైతు సంక్షేమం కోసం పాటుపడ్డ ప్రభుత్వం మాది. ఆ తర్వాత వచ్చినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నమ్ముతలేరని ఎక్కడ ఎక్కడ సమావేశం జరిగితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రాచుర్యం పొందినటువంటి భగవంతుని మీద ఎక్కడ బి బీజేపీ పార్టీ ఆ ఎన్నిక బీజేపీకి కాంగ్రెస్ మధ్యలో జరిగినటువంటి సందర్భం మనందరికీ గుర్తుంది.
బచ్చు శ్రీనివాస్ గారు బచ్చు శ్రీనివాస్ గారు బచ్చు శ్రీనివాస్ గారు ఒక నిమిషం ఒక నిమిషం ఎక్కడో రీసౌండ్ వస్తుంది ఆడియో, ఫోన్లో ఎక్కడో ఆడియో రీసౌండ్ వస్తుంది, ఒకసారి దయచేసి ఎవరి దగ్గర మీరు సెర్చ్ చేసుకో.
అవును సార్, అది నా ప్రాబ్లం కాదు సార్, నా ప్రాబ్లం కాదు.
ఎస్ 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 మిగతా మిగతా వారు మ్యూట్ పెట్టుకోండి దయచేసి. శ్రీనివాస్ గారు మీరు మాట్లాడండి ప్లీజ్.
అయితే ఆయన ప్రజలు నమ్మటం లేదు, నా ముఖ్యమంత్రి పదవికే ఇబ్బంది అవుతుందని చెప్పి అడ్డగోలుగా ప్రమాణాలు చేసి భగవంతునికి భయపడి మా సవాల్కు భయపడి ఈరోజు పాక్షికంగా, సంపూర్ణంగా కాదు పాక్షికంగా చెప్తున్నాం మేము మళ్ళొకసారి, పాక్షికంగా పూర్తి చేసిండ్రు. వాళ్ళు చెప్పిండ్రు నల ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వేల కోట్లు నలభై ఏడు లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది అని మాట్లాడిన వాళ్ళు జీవో నెంబర్ ఐదు వందల అరవై ఏడు అరవై ఏడులో వాళ్ళు తీసుకున్నటువంటి ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేసిండ్రో వాటికే కట్టుబడి ఉన్నారు. ఆ విధంగా రైతు రుణమాఫీ చేసిండ్రు. మేము టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తే డెబ్బై వేల మంది రైతులు మాకు ఇంకా రుణమాఫీ జరగలేదని చెప్పిండ్రు. ఏది లక్షన్నర వరకే, రెండు లక్షల వరకు కాదు. ఈ రోజు రెండు లక్షల వరకు అంటుండ్రు. మూడు రోజులలో అందరికి వస్తాయని చెప్పిండ్రు. మా టోల్ ఫ్రీ అలాగే కొనసాగుతుంది. రాబోయే రోజులలో తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు, ఎవ్వరు అంటే పట్టా పాస్ పుస్తకం ఉన్న ప్రతి వ్యక్తికి, లోనున్న ప్రతి వ్యక్తికి, అప్పున్న ప్రతి వ్యక్తికి రుణమాఫీ చేస్తాం, ఎవరు మా దృష్టికి తీసుకొచ్చినా అన్నారు. ప్రధాన ప్రతిపక్షంగా వారి దృష్టికి తీసుకుపోతాం, ప్రతి వ్యక్తికి రుణమాఫీ చేయిస్తాం. ఆ బాధ్యత ప్రజల పక్షాన మేము తీసుకున్నాం. ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తాం. అంతేగాని వారు మాటకి ఇంకా కట్టుబడి లేరు. ముప్పై ముప్పై ఒక వేల కోట్లని చెప్పి ఇరవై రెండు కోట్లకే పరిమితమై తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టిండ్రు. ఇప్పుడు ఎందుకంటే ఏడు నుంచి పదివేల కోట్లు వానాకాలం వానాకాలం రైతు వాళ్ళు ఏమంటుండ్రో రైతు బంధు ఇయ్యలే, ఇంకా ఇంతవరకు రైతు బంధు ఇయ్యాల్సినటువంటి అవసరం ఉంది, అది ఎగ్గొట్టిండ్రు. ఆ ఆసరా పెన్షన్లు ఇంతవరకు ఇవ్వలే. ఇట్లా వాళ్ళ అన్ని పైసలు మిగిల్చి అపవాదు మిగిలిపోతుంది. ఇది కూడా చేయకపోతే ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలైనా కూడా మనం ప్రజల ముందు ముద్దాయిలుగా దోషులుగా నిలబడతాం. రోజు రోజు బావా బొమ్మర్దులు నన్ను నిలదీస్తుండ్రు, నాకు ఇబ్బందిగా ఉంది అని ఆయన మా వల్ల ఛాలెంజ్ తీసుకొని ఈరోజు ప్రజలకు పాక్షికంగా వాళ్ళు రుణమాఫీ చేసిండ్రు. ఆ చేసిన విషయాన్ని స్వాగతిస్తున్నాం. చేయాల్సిన అంశం పట్ల తప్పు పడతాం. నిజంగా వాళ్ళు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో వాళ్ళు చెప్పినట్టు చేసి ఉంటే ఖచ్చితంగా మేము మా మాటకు మేము కట్టుబడి ఉండేవాళ్ళం.